జూలై నెల మొదలు తొంభై రోజుల పాటుగా మీనరాశి వారికి కలలో కూడా ఊహించని మార్పులు, నమ్మలేని రాజయోగం పట్టబోతూ ఉందని చెప్పడంలో సందేహం అయితే లేదండి. ఈ మీనరాశి వారి జీవితంలో ఈ సమయంలో ఏ విధమైన మార్పులు జరగబోతున్నాయి, జూలై నెల మొదలుకొని తొంభై రోజుల పాటుగా మీనరాశి వారికి ఎటువంటి మార్పులు అనేవి వీరి జీవితంలో వీరు చూడబోతున్నారు, వీరి విద్య, ఉద్యోగ, వ్యాపార, వైవాహిక జీవితాల్లో మీనరాశి వారికి ఏ విధంగా ఉండబోతోంది అనే విషయాలన్నింటి గురించి కూడా మనం అయితే ఇప్పుడు క్లియర్గా తెలుసుకుందాం. అంతకన్నా ముందుగా మీలో ఎవరైనా సరే కొత్తగా కనుక మన ఛానల్ని చూస్తున్నట్లయితే తప్పకుండా వీడియోని లైక్ చేయండి, తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ని ట్యాప్ చేయండి. ఈ విధంగా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో కనబడుతుంది. మీరు మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారు. ఇక వీడియోలోకి వెళ్ళిపోదాం. పూర్వభాద్ర నాలుగో పాదం, ఉత్తరాభాద్ర ఒకటి రెండు మూడు నాలుగు పాదములు మరియు రేవతి ఒకటి రెండు మూడు నాలుగు పాదాల్లో జన్మించిన వారైతే మీనరాశికి చెందుతారండి. ఈ రాశికి అధిపతి గురువు. రాశి చక్రంలో మీనరాశి చివరి రాశి. మీనరాశిని శరీరాశి, ద్విస్వభావ రాశి, జలతత్వ రాశి అని కూడా పిలుస్తారు. మీనరాశి వారు ఆచార వ్యవహారాలు, తత్వవేదాంత, జ్యోతిష, హోమియోపతి, గణితం మొదలైన వాటిలో ప్రావీణ్యతని కలిగి ఉంటారు. వీరికి గల సంగీతాభిమానం, క్రీడాభిమానం జీవితంలో చక్కని మలుపుకు దారితీస్తాయి. ఇతరుల మాయ మాటల ప్రభావం చాలా కాలం వీరి మీద ప్రభావం చూపుతుంది. తమకంటూ సొంత విధానం అవసరమని నిదానంగా వీరు గ్రహిస్తారు. వంశగౌరవం, మంచితనం చాలా వరకు కూడా వీరిని ఆదుకుంటుంది. మీనరాశి వారు స్థానాభిలాషను కలిగి ఉంటారు. ఉన్నత స్థానాలలో బంధువులను కూడా కలిగి ఉంటారు. వీరి యొక్క సహాయ సహకారాలు నామమాత్రంగా ఉన్నా సరే బాధ్యతలు ఎక్కువగా ఉంటాయి. విద్యారంగంలో సాధన ఆరోగ్యం మీద ఆధారపడి ఉంటుంది. జూలై నెల మొదలుకొని తొంభై రోజుల పాటుగా మీనరాశి వారికి ఇప్పటి వరకు కూడా వీరు ఊహించని అదృష్టం పట్టబోతూ ఉంది. ఊహించని రాజయోగం వీరి జీవితంలో చోటు చేసుకోబోతూ ఉంది. అన్ని విషయాల్లో కూడా అనుకూల వాతావరణం కనపడుతుందండి. కాకపోతే కొన్ని విషయాల్లో మాత్రం మీరు కొంచెం జాగ్రత్త వహించాలి. ఈ మీనరాశికి చెందినటువంటి వారికి ఈ సమయంలో పరీక్షా కాలంగా ఉంటుందండి. పెద్దల యొక్క సహాయంతో ఒక పనిని మీరు పూర్తిగా పూర్తి చేస్తారు. మీకు తొంభై రోజుల పాటుగా మీ యొక్క వ్యాపారం అనేది కూడా క్రమంగా వృద్ధి చెందుతుంది. కొందరు మీ యొక్క ఉత్సాహానికి భంగం కలిగించాలని చూస్తారు కనుక ఈ విషయంలో జాగ్రత్త పడండి. ఆరోగ్యాన్ని నిర్లక్ష్యం చేయకండి. ప్రయాణాలలో జాగ్రత్త అనేది చాలా అవసరం. శివారాధన మీకు శుభప్రదం. ఈ రాశికి చెందినటువంటి వారికి ఈ సమయంలో శ్రీలక్ష్మి అనుగ్రహం అయితే బాగా ఉంటుంది. బాధ్యతలు అనేవి పెరుగుతాయి. మీకున్న సామర్థ్యాన్ని, ప్రతిభను కూడా సంపూర్ణంగా వినియోగించండి. పరీక్ష కాలంగా ఉంటుంది. మనోబలంతో ముందుకు సాగి ముఖ్యమైన కార్యక్రమాల్లో అనుకున్నది అనుకున్నట్లుగా మీరు సాధిస్తారు. వ్యాపారంలో అనుకున్నది పూర్తి అవుతుంది.
బాధ్యతలు పెరుగుతాయి. మీకున్నటువంటి సామర్థ్యాన్ని, ప్రతిభను కూడా సంపూర్ణంగా వినియోగించండి. లక్ష్యాన్ని త్వరగా చేరుకుంటారు. ముఖ్యమైన పనులను శ్రద్ధగా చేయండి. పొరపాట్లు జరగకుండా చూసుకోవాలండి. తోటివారి సూచనలు అయితే మీకు బాగా ఉపయోగపడతాయి. పరిస్థితులను బాగా గమనిస్తూ అవసరాలకు తగినట్లుగా నిర్ణయాలు అనేవి తీసుకోవాలి. మీరు ఈ వారాంతంలో మంచి ఫలితాలు అయితే కలుగుతాయి. అనారోగ్య సమస్యలను అశ్రద్ధ చేయవద్దు. ఓం శరణోభవ అనే నామాన్ని జపిస్తుండడం ద్వారా ద్వితీయంలో ఉన్న కుజ వ్యతిరేక ఫలితం అనేది మీకు తగ్గుముఖం పడుతుంది. అంతా కూడా మేలు జరుగుతుంది. చూసారు కదా, మీనరాశి వారి గురించి అయితే మనం ఇప్పుడు పూర్తి విషయాలు తెలుసుకున్నాం కదండి. ఇక వీరి గుణగణాలు ఏమిటి, వీరు చేయాల్సిన పరిహారాలు ఏమిటి, అసలు మీనరాశికి చెందినటువంటి వారికి గ్రహాల అనుకూలత అనేది ఏ విధంగా ఉండబోతోంది కూడా మనమైతే ఇప్పుడు క్లియర్గా తెలుసుకుందాం. ఈ రాశి వారి కెరియర్ మరియు ఆరోగ్యం గురించి చూసుకున్నట్లయితే కనుక ఈ రాశికి చెందినటువంటి వ్యాపారస్తులకి ఈ సంవత్సరం చాలా అనుకూలమైనటువంటి సంవత్సరంగా ఉంటుంది. గురువు గోచారం అనుకూలంగా ఉండడం చేత మూడవ ఇంట్లో మిశ్రమ ఫలితాలను ఇచ్చేదిగా ఉండడం వలన కూడా ఈ సంవత్సరం వ్యాపారంలో అభివృద్ధి అనేది కలుగుతుంది. మీ రెండవ ఇంట్లో గురుడు ఉండే సమయంలో వ్యాపారంలో ఆర్థికంగా మంచి అభివృద్ధి అనేది కలుగుతుంది. కొత్త వ్యాపార ఒప్పందాలు కానీ కొత్త వ్యాపారాలు కానీ ప్రారంభిస్తారు. ఈ సమయం భాగస్వామ్య ఒప్పందాలకు అనుకూలంగా ఉన్నప్పటికీ వాటి విషయంలో కొంత జాగ్రత్తగా ఉండడం మేలు. తొందరపడి తెలియనటువంటి వ్యక్తులతో ఈ రకమైన ఒప్పందాలు చేసుకుని ఇబ్బందులు పడకుండా జాగ్రత్తగా ఉండడం మేలు. ఈ సమయంలో గురువు దృష్టి పదవింటిపైన ఉండడం చేత వ్యాపారంలో అభివృద్ధితో పాటుగా పేరు ప్రతిష్టలు అనేవి కూడా మీరు సంపాదిస్తారు. కొత్తగా వ్యాపారంలో పెట్టుబడి పెట్టాలి అని అనుకునేవారు లేదా చేస్తున్న వ్యాపారంలో అభివృద్ధి కొరకు పెట్టుబడి పెట్టాలి అని అనుకునేవారు కూడా ఈ సమయంలో పెట్టుబడి అనేది పెట్టడం మేలు. మీ యొక్క వ్యాపారాల్లో ఉండే వివాదాలు విజయాన్ని సాధిస్తారు. మిమ్మల్ని నష్టపరచాలి అని చూసేవారు ఈ సమయంలో వారి యొక్క నష్టం జరిగే అవకాశాలు కూడా ఉన్నాయి. ఈ సంవత్సరం అంతా కూడా శని గోచారం పన్నెండు ఇంటిలో ఉండడం చేత వ్యాపారపరంగా కొన్ని సమస్యలు ఏర్పడే అవకాశం మీ జీవితంలో ఉంటుంది. ముఖ్యంగా మీరు విదేశాలతో కానీ దూర ప్రదేశంలో ఉన్నటువంటి వ్యక్తులతో కానీ వ్యాపారం చేస్తున్నట్లయితే కనుక దీనిలో కొన్ని సమస్యలు ఏర్పడే అవకాశం కూడా కనబడుతుంది. మీతో వ్యాపారం చేస్తున్న వ్యక్తులు కానీ సంస్థలు కానీ వ్యాపారం ఆపేయాలి అని అనుకోవడం కానీ లేదా ఎక్కువ డబ్బు కోరడం కానీ జరగవచ్చు. అలాగే మీరు వ్యాపారానికి సంబంధించిన పన్నుల రూపంలో కానీ అపరాధ రుసుము రూపంలో కానీ కొంత డబ్బును ప్రభుత్వానికి చెల్లించే అవకాశాలు ఉన్నాయి. లేదా వ్యాపార వివాదాల పరిష్కారం కొరకు చెల్లించాల్సి ఉంటుంది. ఈ సమయంలో తెలియని వ్యక్తులతో తెలియని సంస్థలతో లాభాలు వస్తున్నాయి కదా అని ఒప్పందాలు చేసుకోకుండా జాగ్రత్త పడడం మంచిది. ఆ విధంగా ఆర్థికపరమైన లావాదేవీల విషయంలో కూడా కొంచెం జాగ్రత్త వహించాల్సి ఉంటుంది.
ఈ మీనరాశిలో జన్మించినటువంటి ఉద్యోగస్తులు ఎవరైతే ఉన్నారో వారు ఈ సంవత్సరం మిశ్రమ ఫలితాలు అయితే కలిగి ఉంటారు. గురువు గోచారం రెండవ ఇంటిలో ఉండడం చేత ఉద్యోగంలో అభివృద్ధి సాధ్యపడుతుంది. గురు దృష్టి ఆరవ ఇంటిపైన మరియు పదవ ఇంటిపైన ఉండడం చేత ఈ సమయంలో మీరు చేసే పనికి గుర్తింపు కూడా లభించడమే కాకుండా మీ పై అధికారుల ప్రశంసలు కూడా మీరు పొందుతారు. మీరు మీ యొక్క బాధ్యతలను నిజాయితీగా నెరవేర్చడం చేత పదోన్నతి కూడా సాధ్యపడుతుంది. ఈ సమయంలో కొత్త ఉద్యోగం కొరకు ఎదురు చూస్తున్న వారికి పద్ధతి పదోన్నతి కొరకు ఎదురు చూస్తున్న వారికి కూడా అనుకూలంగానే ఉంటుంది. ఈ సమయంలో మీ యొక్క సహోద్యోగుల సహకారం కూడా మీకు లభించడం వలన మీరు మీ యొక్క పనిని సమయానికి పూర్తి చేయగలుగుతారు. అంతేకాకుండా మీరు కూడా మీ యొక్క సహ ఉద్యోగులకు సహాయపడడం వలన వారి యొక్క అభివృద్ధికి కారణమవుతారు. మీరు చెప్పే మాటలు, సలహాలు కూడా ఇతరులకు మరియు మీరు ఉద్యోగం చేసే కార్యాలయ అభివృద్ధికి కూడా సహకరించడం చేత కూడా మీరు పదోన్నతి పొందే అవకాశం ఉంటుంది. ఈ సమయంలో ఆర్థికంగా కూడా మీకు చాలా లాభాలు అనేవి కలుగుతాయి. ఈ సంవత్సరం అంతా శని గోచారం పన్నెండు ఇంట్లో ఉంటుంది కనుక ఉద్యోగంలో కొన్ని సమస్యలు ఏర్పడే అవకాశాలు కూడా మీ జీవితంలో ఉన్నాయండి. గురువు గోచారం రెండవ ఇంటిలో ఉన్నంతకాలం కూడా మీకు ఉద్యోగపరంగా సమస్యలు ఎక్కువగా లేనప్పటికీ మూడవ ఇంటికి మారిన తదుపరి మిమ్మల్ని శత్రువులుగా భావించేవారు మరియు మీ పైన ఈర్ష్య పెంచుకునేవారు ఎక్కువ అవుతారు. వారి యొక్క కారణంగా మీరు చేసే పనులలో మరియు మీకు వచ్చే అవకాశాలలో కూడా ఆటంకాలు ఏర్పడతాయి. మీరు ఆటంకాలను విజయవంతంగా తొలగించుకున్నప్పటికీ కూడా వాటి కారణంగా మీరు అనుకున్న సమయానికి పనులు పూర్తి అవ్వకపోవడం కానీ లేదా అనుకున్న విధంగా పూర్తి చెయ్యలేకపోవడం కానీ జరగవచ్చు. ముఖ్యంగా మీరు కొత్త ప్రదేశానికి వెళ్ళిన తదుపరి ఇటువంటి సమస్యలు కూడా ఎక్కువయ్యే అవకాశం ఉంటుంది. అక్కడ మిమ్మల్ని సరిగ్గా అర్థం చేసుకునేవారు కానీ లేదా మీకు సహాయపడేవారు కానీ లేకపోవడం చేత కొంత ఇబ్బందికి కూడా లోనవుతారు. అయితే మీరు నిజాయితీగా పనిచేయడం మరియు ఆటంకాలకు లొంగకపోవడం చేత మీకు ఇబ్బంది పెట్టేవారు అనేవి తొలగిపోతారు. చూసారు కదండి, మీనరాశి వారి గురించి అయితే మనం పూర్తిగా తెలుసుకున్నాం కదా. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా వీడియోని లైక్ చేయండి. తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కనే బెల్ ఐకాన్లో ఆల్ ట్యాప్ చేయండి. ఈ విధంగా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకైతే నోటిఫికేషన్ రూపంలో కనబడుతుంది. మీరు మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారు. Thank you for watching.